Dalit Ratna Award actually ఎప్పుడు, ఎక్కడ, ఎవరికి ఇవ్వాలి మీకు ఎవరికైనా తెలుసా? దళిత రత్న అవార్డు తీసుకునేందుకు ఆ పర్టిక్యులర్ వ్యక్తి ఎలాంటి హుందాతనాన్ని, ఎట్లాంటి గౌరవప్రదమైనటువంటి ఆ పొజిషన్ని కలిగి ఉండాలి? ఎస్, ఇది ఇప్పుడు పెద్ద చర్చనీయాంశం అవుతా ఉంది. Dalit Ratna Award అనేది క్రిమినల్స్కి ఇస్తూ ఉన్నారు, పీడీ యాక్ట్ ఉన్నటువంటి వ్యక్తులకు ఇస్తూ ఉన్నారు అనేది కొంత ప్రచారం వస్తూ ఉంది. దీని మీద స్పందించడానికి మనతోనే Manchala Yadagiri గారు ఉన్నారు. సో ప్రజెంట్ మనం Hyderabad కి రావడం జరిగింది. వీరు ప్రజెంట్ MRPS రాష్ట్ర యువసేన అధ్యక్షులు ఉన్నటువంటి పరిస్థితి. నమస్తే సార్, బాగున్నారా?
నమస్కారం అండి. ముందుగా BVR న్యూస్కు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇంటర్వ్యూ చేస్తున్న వెంకట్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
Thank you. యా సార్, పాయింట్కి వస్తున్నా.
చెప్పండి చెప్పండి.
Dalit Ratna Award, ఎందుకంటే మీరు కూడా ఒక దళితులు కాబట్టి మీ దగ్గరికి నేను రావడం జరిగింది. Dalit Ratna Award అనేది యాక్చువల్లీ ఇప్పుడు ఒక పెద్ద చర్చనీయాంశం అయింది. పీడీ యాక్ట్ ఉన్నటువంటి వ్యక్తులకు ఇస్తున్నారు, కేసులు పడ్డటువంటి వ్యక్తులకు ఇస్తున్నారు అని చెప్పేసి, దీని మీద మీ స్పందన ఏంటిది?
దళిత రత్నాలు అనేది ప్రతి సంవత్సరా సంవత్సరము ఉత్సవాల కమిటీ చైర్మన్గా ఎన్నుకుంటారు. అయితే ఎన్నుకున్నాక మహనీయుల జయంతి ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏప్రిల్ ఐదు తారీఖు నాడు బాబు జగ్జీవన్ రామ్ జయంతి ఉంటుంది. ఆ జయంతి సందర్భం నాడు ఎందరో త్యాగాలు చేసినట్టు వ్యక్తులు ఉద్యమానికి MRPS ఉద్యమంలో చురుకుగా పాల్గొని మన దళితులకు, మాదిగలకు, మాదిగ మాదిగ ఉపకులాలకు ఎంతో సేవ చేసినట్టు వ్యక్తులను గుర్తించి దళితరత్న అవార్డులను ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ దళితరత్న అవార్డులను దుర్వినియోగం జరుగుతున్నది.
ఓకే.
ప్రతి సంవత్సరము దళితులకు సేవ చేసే వ్యక్తులను గుర్తించి వాళ్ళ సేవల సేవలకుగా ఈ Dalit Ratna Award ఇవ్వడం రవీంద్ర భారతిలో ప్రతి సంవత్సరం సాయంత్రం జరుగుతుంది. ఆ అవార్డులను కొంతమంది వ్యక్తులకు, నయీంతోటి అంటగాగిన వ్యక్తులకు, కరుడుగట్టిన నేరస్తులకు, పీడీ యాక్ట్ ఉన్న వ్యక్తులకు, ప్రతిరోజు పోలీస్ స్టేషన్లో సంతకం పెట్టే వ్యక్తులకు, అలాంటి ఎన్నడూ కూడా దళిత సమాజానికి సేవ చేయనటువంటి వ్యక్తులకు, మాదిగా మాదిగ ఉపకులాలకు సేవ చేయలేనటువంటి వ్యక్తులకు ఇవాళ అంబేద్కర్ జగ్జీవన్ రావు ఉత్సవాల కమిటీ చైర్మన్ గారు ఇవాళ నయీం అనుచరులకు అవార్డులను ప్రదానం చేసి ఇది చాలా దుర్మార్గమైన విషయం అండి.
మేము చాలా బాధపడుతున్నాం.
అంటే సార్ ఇప్పుడు అంటే ఇప్పుడు కేసులు ఉండొద్దా? ఇప్పుడు ఆయన ఆయన పర్సనల్ రీత్యా ఏదో చేసిండు, కేసులు పడ్డది, అయినంత మాత్రాన దళిత రత్న అవార్డు ఇవ్వొద్దని ఏమైనా రూల్ ఉందా?
నేరస్తులకు ఎట్లా ఇస్తారు? అది ఒక పవిత్రమైన అవార్డు. అది సేవ, దళితులకు సేవ చేసే అవార్డును నేరస్తులకు ఎట్లా ఇస్తారని నేను ప్రశ్నిస్తున్నా.
ఓకే.
ఇయ్యకూడదు అది. నేరస్తులకు ఎందుకు ఇవ్వాలి అవార్డు? నువ్వు శ్రమ చేసిన దళితులకు సేవ చేసినటువంటి వ్యక్తులను పిలిచి వాళ్ళని ఇంటికి పోయి నువ్వు ఈ సమాజానికి సేవ చేసినావు కనుక నీ గుర్తింపుగా నీకు అవార్డు ఇస్తున్నా, మీరు రవీంద్ర భారతికి సాయంత్రం రావాలి, నీకు అవార్డు ప్రదానం చేస్తామని చెప్పి వాళ్ళని గౌరవించుకోవాలి. గౌరవించుకునే పద్ధతిలో దళితరత్న అవార్డులు ఇవ్వాలి తప్ప ఈ నేరస్తులకు ఎవరు పడితే జైల్లో పోయిన వాళ్ళు సమాజానికి సేవ చేయనటువంటి వ్యక్తులకు అవార్డులు ప్రదానం చేస్తే ఆ దళితులు అందులో ఆగ్రహానికి గురవుతున్నారు ఈరోజు. అది ఎప్పుడు ఇవ్వాలి? సంవత్సరానికి రెండే సార్లు ఉంటుంది. ఒకటి బాబు జగ్జీవన్ రావు ఏప్రిల్ ఫిఫ్టీన్త్ నాడు రవీంద్ర భారతిలో అవార్డు ప్రదానం చేస్తారు. అదేవిధంగా ఫోర్టీన్త్ అంబేద్కర్ జయంతి రోజు రవీంద్ర భారతిలో అవార్డు ప్రదానం చేస్తారు. అది ముఖ్యంగా సేవ చేసినటువంటి వ్యక్తులకే ప్రదానం చేయాలి. ఈరోజు ఏం జరుగుతుంది? అసలు అంబేద్కర్ అవార్డులకు జగ్జీవన్ రావు దళితరత్న అవార్డుల కంటే అసలు విలువ లేకుండా పోయిందని చెప్పి కూడా మేము చాలా బాధపడుతున్నాము. అందులో కూడా కొంతమంది వ్యక్తులు ఎవరో ఫోన్లు చేస్తే దళితరత్నాల అవార్డు ఇవ్వవలసిన అవసరం లేదు. వాళ్ళ శ్రమ ఉన్నదా లేదా జాతికి, వాళ్ళ శ్రమ చేసిరా లేదా అది గుర్తించి వెరిఫికేషన్ చేసి అవార్డులు ఇవ్వాలి. అలాంటి అవార్డులను పెద్ద పెద్ద నాయకులు కూడా అసలు అవగాహన లేకుండా పెద్ద మనుషులు అనేటోళ్ళు కూడా ఎవరికి ఇస్తున్నావు ఏమి అనేది తెలుసుకోకుండా కూడా వాళ్ళు దళ దళితరత్న అవార్డు నయీం మనుషులకు, కరుడు కట్టిన నేరస్తులకు, పీడీ యాక్ట్ ఉన్నోళ్లకు ఇవాళ అవార్డు ప్రదానం చే ప్రదానం చేస్తే చాలా బాధపడుతున్నారు. అసలు దళిత రత్నాలు చాలా సిగ్గుపడుతున్నారు. ప్రతిరోజు దళిత రత్నాలు దళిత రత్నాలు అని పేపర్ స్టేట్మెంట్ వస్తుంటే అసలు అవార్డులు ఫిఫ్టీన్త్ ఫిఫ్టీన్త్ రోజే ఇవ్వవలసిన అవార్డులను ప్ర అనునిత్యం రోజు మేము దళిత రత్నాలు ఇస్తాము దళిత రత్నాలు ఇస్తామని స్టేట్మెంట్లు వస్తుంటే దళితులు బాగా చాలా బాధపడుతున్నారు, ఆగ్రహానికి కూడా గురవుతున్నారు.
Right right actually Dalit Ratna award అనేది ఎవరు ప్రదానం చేస్తారు? గవర్నమెంట్ ఇన్వాల్వ్మెంట్ ఉంటుందా?
ఎస్, గవర్నమెంటు ఇన్వాల్వ్ ఉంటుంది, గవర్నమెంటే అపాయింట్మెంట్ చేస్తుంది. ఎవరైతే సోషల్ వర్క్ చేస్తారో జాతికి సమాజానికి, ఎవరైతే మాదిగ జాతి మాదిగ ఉపకులాలకు దళితులకు ఎవరైతే సేవ చేస్తారో అలాంటి వ్యక్తులను గుర్తించి చైర్మన్గా అపాయింట్మెంట్ చేస్తుంది. ఆ చైర్మన్ గారు ఈ ఉత్సవాల ఉత్సవాలను ఘనంగా నిర్వహించి అర్హులైన అభ్యర్థులకు, అర్హులైన వ్యక్తులకే దళితులకు అవార్డులు ప్రదానం చేయాలి. కానీ ఇలాంటి క్రిమినళ్లకు, నేరస్తులకు దళిత రత్న అవార్డులు ఇవ్వకూడదని మా ప్రధానమైన డిమాండ్.
Right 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 సంవత్సరానికి రెండే ఇవ్వాలని మీరు అంటున్నారు. ఏ ప్రాతిపదిక పగన మీరు అంటే మీరు ఆ రకంగా మాట్లాడుతూ ఉన్నారు? అంటే నెంబర్ ఆఫ్ పీపుల్స్కి ఇవ్వచ్చా, ఓన్లీ రెండు సార్లు మాత్రమే ఇవ్వచ్చా?
టూ టైమ్స్ ఇవ్వచ్చండి. ఒకటి బాబు జగ్జీవన్ రావు కూడా దళిత రత్నాలు ఇవ్వచ్చు
ఎంతమందికైనా ఇవ్వచ్చా? రెండు సార్లు అంటే ఎంతమందికైనా ఇవ్వచ్చా?
ఇవ్వచ్చు. ఎంతమంది కంటే శ్రమను గుర్తించిన వాళ్ళకే, శ్రమ చేసిన వాళ్ళకే, జాతి కోసము దళిత జాతి సమాజానికి అభ్యున్నతి కోసం పాటుపడిన వ్యక్తులకే ఈ అవార్డులు ప్రదానం చేయాలి. కానీ క్రిమినల్ చేయనికి కాదు ఇది. క్రిమినల్లకు చేస్తే క్రిమినల్ ఎవరైనా ఇలా క్రిమినల్ సమాజానికి సేవ చేయరు, వాళ్ళు దోపిడీ చేస్తారు. భయభ్రాంతులకు గురి చేసి డబ్బులు సంపాదించుకొని ఇలా దళిత రత్నాలు తీసుకుంటే అది ఇచ్చేటోళ్ళకి అవమానం, తీసుకున్న వాళ్ళకి కూడా అవమానమే. అది చాలా మేము ఆగ్రహానికి గురవుతున్నాం. ఎందుకంటే దళితులకు సేవ చేసినటువంటి వాళ్ళకే ఈ దళిత రత్నాలు ఇవ్వాలని మా ప్రధాన demand.
Okay, next Gaddar award. Gaddar award Telangana రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది గద్దర్ అవార్డు అనేది. యాక్చువల్లీ గద్దర్ అవార్డ్స్ మీద మీరేమైనా మాట్లాడాలనుకుంటారా?
ఎస్, గద్దర్ అవార్డులు, నంది అవార్డులు ఇంతకుముందుకు నంది అవార్డు ఇస్తుండే. ఈరోజు గద్దర్ గద్దర్ అవార్డు అని Telangana ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము గద్దరి గారి అవార్డులు ఇస్తామని మేము పెట్టిర్రు.
పేరు చేంజ్ చేసి
పెట్టినాక గద్దర్ అవార్డులను ఎందుకు ఇవ్వకూడదు? గద్దరు సేవ చేయలేదా సమాజానికి? గద్దరు చేసిన సేవలు చాలా బడుగు బలహీన వర్గాలకు చాలా మేలు జరిగినాయి. అలాంటి వ్యక్తికి వ్యక్తి పేరు మీద అవార్డులు ఇస్తే తప్పు లేదు. Telangana మూమెంట్లో కావచ్చు, అంతకుముందుకు పీడిత వర్గాల కోసం పోరాడినటువంటి వ్యక్తి కనుక ఎంతో కొంత సమాజానికి మేలు జరిగింది కనుక అత్త గద్దర్ గారి అవార్డులు ఇవ్వడము మేము హర్షిస్తున్నాం. Telangana ప్రభుత్వం పెట్టినందుకు మేము హర్షిస్తున్నాం.
Yeah okay sir, Revanth Reddy గారి ప్రజాపాలన, యాక్చువల్లీ ప్రజాపాలన మీద మీ ఒపీనియన్ ఏంటిది? ఎందుకంటే మీ ఎస్సీ వర్గాన్ని పట్టించుకున్నారా లేదా? మినిస్టర్ హోదాలో ఇప్పుడు ఐదుగురు ఉన్నారు, ఎస్సీ మాల మాదిగ అందరు కలిపి ఫైవ్ మెంబర్స్ ఉన్నారు. సో మీ ఒపీనియన్ ఏంది యాక్చువల్లీ?
Telangana రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారిని మేము అభినందిస్తున్నాం. ఎందుకంటే గత యాభై అరవై సంవత్సరాల నుంచి Telangana ప్రభుత్వం కావచ్చు, ఉమ్మడి ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కావచ్చు, దళితులకు ఎవ్వరూ కూడా న్యాయం చేయలేనటువంటి సందర్భం. ఈరోజు ఈ Telangana గవర్నమెంట్లో ఒక ఐదుగురు మంత్రులను చేసిందంటే కేవలం కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పి మేము హర్షిస్తున్నాం. ఎందుకంటే గతంలో ఒక రెండు మంత్రులు జనాభా, Telangana రాష్ట్రంలో అతిపెద్ద జనాభా అయినటువంటి మాదిగ మాదిగ ఉపకులాలకు, దళితులకు అందరికీ ఈరోజు ఈ Telangana సమాజంలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం గుర్తించి ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటం ఎంఆర్పిఎస్ ఉద్యమాన్ని గ్రహించి వీళ్లకు సమన్యాయం చేయాలని చెప్పి ఏబిసిడి వర్గీకరణ చేసిన ఘనత మన రేవంత్ సీఎం గారి ప్రభుత్వం. అదేవిధంగా క్యాబినెట్ మంత్రుల్లో మామూలుగా ఒకరికి ఇద్దరికి ఇస్తే మా ఎక్కువ. గత ప్రభుత్వంలో కేసీఆర్ ప్రభుత్వంలో ఒక డిప్యూటీ సీఎం, ఒక మంత్రి పదవి ఇచ్చేది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారు దళితుల పట్ల సముచితంగా ఉన్నాడు కనుక ఐదు మంత్రి పదవులు ఇచ్చింది. ఒక డిప్యూటీ సీఎం, ఒక స్పీకరు, నాలుగు మంత్రి పదవులు, మొత్తం ఐదు మంత్రి పదవులు ఇచ్చి ఎస్టీ వాళ్ళకు కూడా న్యాయం చేసిండు కనుక డిప్యూటీ స్పీకర్ పదవి ఇచ్చిండు. సీఎం గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Right, last and final question, మళ్ళొకసారి దళిత రత్న అవార్డ్స్ గురించి మళ్ళొకసారి ఏం చెప్పి ముగించాలనుకుంటారు?
మేము ఒకటే చెప్తున్నామండి, దళిత రత్న అవార్డులు అనేది క్రిమినల్స్కి ఇవ్వకూడదు, దొంగలకు ఇవ్వకూడదు, దళారులకు ఇవ్వకూడదు. ఎవరైతే ఉద్యమం కోసం పనిచేసిరో, జాతి కోసం పనిచేసిరో వాళ్ళని గుర్తించి వాళ్ళకు దళితరత్న అవార్డులు ప్రదానం చేయాలి తప్ప ఎక్కడ పడితే అక్కడ పిలిచి వాళ్ళకు దళిత ఓన్లీ రవీంద్ర భారతిలనే దళిత రత్నాలు ఇవ్వాలి, మిగతా చోట్ల ఎక్కడ కూడా దళిత రత్నాలు ఇవ్వకూడదు. అది జాతికి అవమానం అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
రైట్, సో ఇది ఇవాళ ఇన్ఫర్మేషన్. చూస్తున్నాను B V R T V news. Until then bye, take care.